సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీ ఎంపీలు ఈ రోజు పార్లమెంటులో ఓటు వేయాలని ఈ రోజు ముస్లిం సమాజం మిమ్మల్ని కోరుతుంది. మమ్మల్ని మీరు ఏదో చేస్తున్నాము, ఏదో ఉద్ధరిస్తున్నాము అని మా ముస్లిం సమాజానికి లాలీపాప్లు ఇచ్చి మనల్ని ఉద్ధరించడానికి టీడీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ మాకు వద్దు. మాకు కావాల్సింది ముస్లిం సమాజానికి వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంటులో ఓటు వేయాలి. మీరు ఎన్నికల సమయంలో సెక్యులర్ వాది, సెక్యులర్ నాయకుడు ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, ముస్లిం సమాజానికి పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన మత పెద్దలందరికీ మేము ఈ రోజు మేము కోరుతున్నాము. ఈ రోజు మన ఖబర్స్థాన్లు, మన మసీద్లు, మన దర్గాలు, మన ఖాన్ఖాలు వీటన్నిటిపై దాడులు జరగడానికి, వీటన్నిటికీ అణగదొక్కడానికి, మన హక్కులను హరించడానికి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈ రోజు టీడీపీ ప్రభుత్వము ఓటు వేయాల్సింది పోయి దానికి అనుకూలంగా ఓటు వేస్తుంటే మీ నోర్లు ఎందుకు పడిపోయాయా? మీ మీ నోర్లు ఎందుకు లేవటం లేదు? మీ నాయకుడిని మీరు ఎందుకు ప్రశ్నించడం లేదు? ఓట్ల సమయంలో మీరందరూ గల్లీ గల్లీలో తిరిగి ఓట్లు వేయించినారు కదా, ఇప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించడం లేదు? దీనికి ముస్లిం సమాజం ముస్లిం సమాజం సరైన సమాధానం చెప్పే సమయం వచ్చింది. నా ప్రియమైన సోదరులారా, భారతదేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, క్రిస్టియన్స్ అందరూ కలిసి సోదర భావంతో కలిసికట్టుగా అందరూ చేసుకునే పండుగలు కానివ్వండి, మరియు ఏ మత ఆచారాలను కానివ్వండి, ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉన్న భారతదేశంలో మత మతోన్మాద పార్టీలు ఏర్పడినప్పటి నుండి గత పదహైదు సంవత్సరాల నుండి అనేక నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది, అనేక దాడులు చేయడం జరిగింది. వీటిపై చర్చ లేదు పార్లమెంటులో. ముస్లింలను ఎలా అణగదొక్కాలి, అణగారిన వర్గాలను ఎలా దొక్కాలి, క్రిస్టియన్లను ఎలా అణగదొక్కాలి, వాటిపై బిల్లులు తేవడమే చేస్తున్నారే తప్ప భారతదేశ అభివృద్ధి కోసము రాష్ట్ర పటంలో కానివ్వండి, మన దేశ పటంలో భారతదేశాన్ని మొట్టమొదటి స్థానంలో ఏ విధంగా ముందుకు తీసుకోవాలన్న దానిపైన చర్చ లేదు. కానీ మతాలపై, వర్గాలపై, కులాలపై ద్వేషాలను పెంచి ఈ రోజు విడదీసి పరిపాలించని బ్రిటిష్ పరిపాలనను ఈరోజు బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తుంది. కావున మేము ఒకటే కోరుతున్నాము టీడీపీ ప్రభుత్వాన్ని, మీరు ఈ రాష్ట్రంలో మీ మనుగడ ఉండాలి, మీ పార్టీ జెండా ఎగరవేయాలి, మీరు నిజమైన సెక్యులర్ వాది, మీరు నిజమైన సెక్యులర్ నాయకుడు అనిపించుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ రోజు పార్లమెంటులో జరిగే వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీ ఎంపీలు ఓటు వేయాలని మేము కోరుతున్నాం. కాదు కూడదు, మేము బీజేపీ ప్రభుత్వాన్ని తొత్తులుగా మారినాము, వాళ్ళ కింద మోకాళ్ళ మీద మేము నిలబడినాము, వాళ్ళ కింద మేము బానిసలుగా ఉన్నాము. మేము వక్ఫ్ సవరణ బిల్లుకు ఓటు వేస్తామంటే మేము కూడా రానున్న సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఇంటికి తిరిగి మీ యొక్క ఘనకార్యాలను, మీరు ముస్లిం సమాజానికి చేసిన ద్రోహాన్ని, మీరు ముస్లిం సమాజానికి చేసిన అన్యాయాన్ని ప్రతి ఒక్క ఓటర్కి వివరించి మీకు సరైన బుద్ధి చెబుతామని ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తెలియజేస్తున్నాం.